నాగచైతన్య శోభిత పెళ్ళైన తర్వాత చాలా కొద్ది రోజులకే, అంటే దాదాపుగా ఒక మూడు నాలుగు రోజుల తర్వాతే నాగచైతన్య ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటి అంటే, నాకిప్పుడు రెండోసారి పెళ్లి జరిగింది. నా జీవితంలో నాకంటూ ఒక భార్య, పిల్లలు, బహుశా ఒకళ్ళు కావచ్చు, ఇద్దరు కావచ్చు. నా నలభై ఐదు యాభై ఏళ్ళ వయసు వచ్చేసరికి నేను నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి. నాకంటూ నా కెరియర్కు ఎటువంటి ఢోకా లేదు అంటూ తను చెప్పాడు. ఇక అప్పటి నుంచి శోభిత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసింది. తన ఫోర్ మంత్స్ బేబీ బంప్తో చాలా క్యూట్గా ప్రెగ్నెన్సీ గ్లోయింగ్తో కనిపిస్తూ ఉంది. అయితే ఇక దానికి సంబంధించిన ఫోటోలు కూడా చూపెడుతూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే, ఇక శోభితకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా అమలానే చూసుకుంటుంది అనమాట. ఎందుకనంటే నాగ చైతన్య వాళ్ళ అమ్మగారు లక్ష్మి గారు అమెరికాలో ఉంటారు. అందుకని అమలానే మొత్తం అంతా కూడా చూసుకుంటున్నారు అనమాట. ఇక ఆవిడ ఏమన్నారంటే, ఎప్పటి నుంచో నాగ చైతన్యకు ఒక విషయంలో వెలితి ఏదైనా ఉంది అంటే అది తనకంటూ పుట్టిన పిల్లల విషయంలోనే. ఎన్నో సందర్భాలలో తను ఎంతో మానసిక వేదన అనుభవించాడు. అయితే ప్రేమలో విఫలమైన, లేకపోతే పెళ్లి విషయంలో ఎటువంటి అవకతవకలు వచ్చినా కూడా అటు భార్య ఎంత బాధపడుతుందో భర్త కూడా అంతే బాధపడతాడు. నాకు తెలిసి నాగ చైతన్యకు ఇదొక అద్భుతమైన విషయం. ఎప్పుడైనా సరే పిల్లలు కనడం అనేది భార్య భర్తలకు ఒక వరం లాంటిది. ఆ వరానికి దూరమైన వాళ్ళ గురించి నేను ఇప్పుడు మాట్లాడాలనుకోవట్లేదు. కానీ ఇప్పుడు నా కోడలు శోభిత ఒక పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతోంది. అది మాకు చాలా ఆనందం. ఈలోపే అఖిల్ మ్యారేజ్ కూడా జరగటం మా ఇంట్లో వరుస శుభవార్తలను తీసుకొస్తుంది అంటూ ఆవిడ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.